నెల్లూరులో స్వీపింగ్ మిషన్లు, రోడ్డు శుభ్రత వాటితోనే ప్రారంభించిన మంత్రి నారాయణ. రోడ్ల శుభ్రత ఇక యంత్రాలతోనే చేపట్టాలని నిర్ణయించినట్టు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. అందులో భాగంగానే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా నెల్లూరు సిటీకి ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్ వాహనాలు తెప్పించామన్నారు. ఏడవ డివిజన్ టౌన్ హౌస్పేటలో స్వీపింగ్ మిషన్ వాహనాన్ని మంత్రి నారాయణ ప్రారంభించారు. డెమో వాహనాన్ని నడిపి ట్రయల్ రన్ వేశారు. కోటి పది లక్షల విలువ కలిగిన స్వీపింగ్ మిషన్ వాహనాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ భాగస్వామ్యంతో కార్పొరేషన్ కొనుగోలు చేసింది. దాంతో కార్పొరేషన్లో స్వీపింగ్ మిషన్ వాహనాల సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరింది. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రధాన వీధుల్లో మాన్యువల్ స్వీపింగ్ కి ఇక స్వస్తి పలుకుతున్నట్లు చెప్పారు. రోడ్ల శుభ్రతను మెరుగుపరిచేందుకు మిషన్ స్వీపింగ్ పై దృష్టి పెట్టామన్నారు. క్లీనింగ్ మిషన్ల ద్వారా నలభై తొమ్మిది రోజుల్లో నెల్లూరులో దుమ్ము లేకుండా చేస్తామన్నారు. అవసరాన్ని బట్టి విడతల వారీగా స్వీపింగ్ మిషన్ వాహనాల సంఖ్యను పెంచుతామని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో స్వీపింగ్ మిషన్స్ అందుబాటులోకి తెస్తామన్నారు. అనంతరం ఆయన పక్కనే ఉన్న బీవీఎస్ మున్సిపల్ హైస్కూల్ను పరిశీలించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదనపు గదులు నిర్మించి పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. యువనేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తున్నామన్నారు. తొలుతగా మూతపడ్డ వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేశామని, పేద పిల్లలకు డిజిటల్ విద్యను అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. నూట ఇరవై ఐదు మున్సిపాలిటీల్లో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారుస్తామన్నారు. వీఆర్సీలో మిగిలిపోయిన ఫర్నిచర్ని బీవీఎస్ ప్రభుత్వ స్కూల్కి అప్పచెప్పమని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Polboina Roopkumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బ్రహ్మంగుప్తా, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
మూడు కార్పొరేషన్స్లో, మున్సిపాలిటీస్లో మెకనైజ్డ్ సిస్టమ్ స్వీపింగ్కి మెకనైజ్డ్ సిస్టమ్ తీసుకురావాలని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేకమైన కాంపాక్టర్లు, స్వీపింగ్ మిషన్లు కొంటున్నాం. అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. అయితే మున్సిపాలిటీస్ ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలా, ఫిఫ్టీ పర్సెంట్ ఆ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పే చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో రెండు స్వీపింగ్ మిషన్స్ని యాక్చువల్గా ఇవాళ ప్రారంభించాం. అన్ని మున్సిపాలిటీస్కి ఇన్ఫార్మ్ చేసాం, ఎవరెవరికి ఎన్ని కావాలి, ఎవరెవరు ఎన్ని ఫిఫ్టీ పర్సెంట్ బేర్ చేసుకుంటారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఇంతవరకు ఎన్ని ఉన్నాయి? మొత్తం ఇరవై ఎనిమిది ఉన్నాయి ఇప్పుడు. యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ కంప్లీట్గా మిషన్స్తో చేస్తే క్లీన్గా ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది.
అంతేకాకుండా డే బై డే ఎవరైతే ఈ పని చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కూడా ఉండదు. వాళ్ళకు కూడా యాక్చువల్గా అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే హైజీనిక్గా చేయటంలా. అందువల్ల ఏంటంటే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో కార్యక్రమంలోగా చేస్తున్నాం. ఈరోజు రెండు స్వీపింగ్ మిషన్స్ యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్లో స్వచ్ఛ ఆంధ్ర వాళ్ళు అడిగారు, మీకు ఎన్ని మున్సిపాలిటీస్ కావాలి అని. ఆ విధంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా సిల్ట్ సిల్ట్ అయితే ఎంతో వేగవంతంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో ఈరోజు తీస్తున్నారు. నెల్లూరులో కూడా అదేవిధంగా ఒక పదిహేను రోజుల్లో తీయమని యాక్చువల్గా ఆదేశించాం, అదేవిధంగా చేస్తున్నారు. ఎడ్యుకేషన్ మీకు అందరికీ తెలుసు, యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క బీవీ బీవీఎస్ స్కూల్ అనేది చాలా చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూలు. దానికి అడ్మిషన్లే దొరకు అలాంటి స్కూలు. దాంట్లో కొన్ని క్లాస్ రూమ్లు కన్స్ట్రక్షన్ కట్టారు, బ్యాలెన్స్ ఉన్నాయి, దాన్ని కూడా డిస్కస్ చేసి పూర్తి చేస్తాను. వాళ్ళు బెంచీలు కావాలన్నారు. ఇప్పుడే యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశించాను. విఆర్ హై స్కూల్లో కొన్ని బెంచీలు యాక్చువల్గా మిగిలిపోయినాయి, వాటిని ట్రాన్స్ఫర్ చేయమని. అదేవిధంగా ఇప్పుడే ఒక పార్కుని పదకొండవ డివిజన్లో ఇనాగ్రేషన్ చేశాం. ఈ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీలో రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని డెవలప్ చేస్తున్నాం. ఈ మధ్యలో ఈ ఈ నేపథ్యంలో నెల్లూరు ఎమ్మెల్యేగా నా బాధ్యతగా వన్ బై వన్ చేస్తున్నాను. నేను ప్రజలకు ఒకటే చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా ఖాళీ అయిపోయింది, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా సర్దుబాటు అవుతుంది. త్వరలో ఈ నాలుగు సంవత్సరాలు మీకేదైతే మాట ఇచ్చామో అన్నీ చేయడం జరుగుతుంది.
Girls high school main రోడ్డుగా మెయిన్ రోడ్డు వద్ద మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి చేతుల మీదుగా స్వీపింగ్ మిషన్స్ రెండు స్వీపింగ్ మిషన్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా బీవీఎస్ గర్ల్స్ హై స్కూల్ని స్కూల్లో విజిట్ చేసి స్కూల్ అభివృద్ధికి అనేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ స్వీపింగ్ మిషన్స్ సుమారు ఒక పది స్వీపింగ్ మిషన్స్ని తెప్పించి నారాయణ గారు నెల్లూరు కార్పొరేషన్ని మెయిన్ రోడ్స్ అంతా స్వీపింగ్ చేస్తూ శానిటేషన్కి ఎంతో ఉపయోగపడుతున్నారు. అదేవిధంగా వెహికల్స్ కూడా కొత్త కొత్త వెహికల్స్ కూడా సుమారు ఒక నూట యాభై కొత్త వెహికల్స్ కూడా తెప్పి తెప్పిస్తున్నారు. నెల్లూరు కార్పొరేషన్కి వాహనాలు కొనుగోలు చేయించి పారిశుద్ధ్యాన్ని చాలా మెరుగుపరిచే విధంగా నారాయణ గారు చాలా తోడ్ తోడ్పడుతున్నారు. కార్పొరేషన్ ప్రజలకి ఎంతో ఉపయోగపడుతున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించి మన ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి పా పాలనలో ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
అందరికీ.